గురించి వచ్చు. ఇక ఈ పేపర్ సంగతి ఇట్లుంస్తే ఇక మళ్ళీ కాక మినిస్టర్ కోసం హోరాహోరీగా చేస్తున్న కాక కాక ఎన్ని గంటలకు రిలీజ్ చేసిండు? ఐదున్నరకు ఐదు గంటలకు రిలీజ్ చేసిండు. కాంగ్రెస్లోకి మరో ఆరుగురు అని చెప్పిండు. రేవంత్ రెడ్డికి కత్తి మీద స్వామే, మండలి రద్దయ్యే ఛాన్స్, లీగల్గా వెళ్తే ముప్పే, ఓఆర్ఆర్ వెలుపల ఫార్ములా ఫార్మా క్లస్టర్లు అయిపోయిందా? మరి నిరుద్యోగుల గురించి ఏదిరా ఓరి నాయనా, నిరుద్యోగుల గురించి ఏది? నలభై లక్షల మంది నిరుద్యోగులు పొట్ట చేత పట్టుకొని హైదరాబాద్కు వస్తే చాలీ చాలని అన్నం తింటూ పుస్తకాల పురుగుల్లా ఉండి కనీసం ఇంటికా నుండి అమ్మా నాన్న అక్క చెల్లె తమ్ముడు పండుగలకు వెళ్లకుండా, ఫంక్షన్లకు వెళ్లకుండా, ఇంటి మొక్కన చూడకుండా ఇక్కడ ఉండి అను అనునిత్యం పుస్తకాల పురుగులా మారి ఐదు రూపాయల భోజనాలు చేస్తూ అక్కడ ఏంది జిహెచ్ఎంసి వాటర్ తాగుతూ బ్రతుకుతున్న నిరుద్యోగుల గురించి ఈరోజు ఆందోళన చేస్తే వాళ్ళ గురించి రాయలేదు, వాళ్ళ గురించి రాయలేదండి. ఈరోజు ఆందోళన చేస్తే ఈ వెలుగమ్మ రాయలే ఇయ్యాల. ఇక ఇవి పేపర్లు, ఈ పేపర్ల గురించి మనం మాట్లాడుకోవాలి. ఇక మనం నేను చాలా క్లారిటీగా చెప్పిన తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ కూడా, సరేరా భయ్ నన్ను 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 వాళ్ళు ఏం చేసిళ్ళు అంటే ట్రోల్ చేసిళ్ళు, సరే చేయని నేనేమనలే, చేయని అని నేను సప్పుడేకనే ఊకున్నా. చేసిరు కదా, నేను డైరెక్ట్గా బాజాప్తగా లైవ్ లైవ్లోనే చెప్పిన, అద్భుతమైన పరిపాలన కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి పరిపాలన మిస్ అయినా క్షమించండి అన్న, బాపు నువ్వే రావాలి అని చెప్పిన. నీకు దమ్ము ధైర్యమే ఉంటే, నీకు సత్తా ఉంటే చెప్పు. ఈ వెలుగు కాక ఉన్ను దిశమ్మ, ఈ దద్దమ్మ ఉన్ను ఈ కంటి వెలుగు, ఈ రెండు కలిసి మెయిన్ పేపర్ల కేసీఆర్ గారికి సారీ చెప్పగలుగుతాయా? నిరుద్యోగులను క్షమించమని అడుగుతారా? నిరుద్యోగుల గురించి ఎందుకు రాయలే? ఏది నీ పేపర్లు? ఏది నిరుద్యోగుల గురించి? ఏది? ఏదమ్మా దశమ్మా, ఏదమ్మా నీ పేపర్లు? ఏది నీ పేపర్లో ఎక్కడన్నా మా నిరుద్యోగుల గురించి రాసినావు అమ్మా? ఏంది పాస్పోర్ట్ సైజ్ అంత గిడ రాసి ఈరోజు మా నిరుద్యోగులకు సంబంధించి మోసం చేస్తున్నావా? ఏమైపోయింది ఈరోజు నిరుద్యోగుల పక్షాన ఏమైపోయింది? ఇక మొన్న కొత్త ఒక పేపర్ స్టార్ట్ అయింది, ఇది నా తెలంగాణ అని, హండ్రెడ్కి హండ్రెడ్ బీజేపీ ఇది. ఇక చూడు, పోరాడి గెలవాలి ప్రధానమంత్రి, ఎక్కడ సెంట్రల్కు సంబంధించి. అసలు తెలంగాణకు మనకు ఈడు ఇంత జరుగుతూ ఉంటే ఇగో టీఎస్పీఎస్సి ముట్టడికి యత్నం, బీఆర్ఎస్వి పిలుపుతో విద్యార్థి సంఘాల ఆందోళన, ముత్తంతా గింతంత ఇచ్చిర్రు. ఇక ఎమ్మెల్యేని పార్టీలోకి తీసుకోవద్దు. ఆగస్టు పదకొండున నెట్ పీజీ పరీక్షలు, మల్లారెడ్డి యూనివర్సిటీపై చర్యలు. ఇక్కడ మా టీఎస్పీఎస్సికి టీజీపీఎస్సికి సరే మీ భాషలనే మా యొక్క ఏది ఈ బోర్డుకు సంబంధించి గురించి మొత్తం రాయలే. మోదీ ఇక్కడ తెలంగాణకు వచ్చిండా? ఏమన్నా తెలంగాణలో ఏమన్నా పర్యటన చేసిండా ఆయన బ్యానర్ ఐటెం రాయడానికి?
ఇది కొత్తగా వచ్చింది పేపర్, ఇది బీజేపీ బీజే బీజేపీకి ఫేవర్గా రాస్తున్నది వార్తలని అంతే. ఇక ఈరోజు తెలంగాణలో ఏది నమ్ముతాం అనేది మీరు డిసైడ్ చేసుకోవాలి. నేను చెప్తున్నా కదా, నేను ఈరోజు తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ చెప్పేది ఏంటి అంటే వాస్తవాలను తెలుసుకోవాలి కాబట్టి నిజాలు ఏంటిది అనేది నేను చెప్తా ఉన్నా. తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ చూపెడతా ఉన్నా వాస్తవాలు ఏ పత్రికలు చూపెడతాను ఏది లేదురా నాయన. ఉంటే గింటే నేను చెప్తున్నా కదా, మన వైఆర్టీవీలనే నిజాలు వస్తాయి. ఏ ఛానలోడు చూపెట్టడు, ఏ పేపరోడు రాయడు. నీ అందుకే చెప్పిన చాలా క్లారిటీగా, మీ చేతిలో ఫోన్ ఉంటే double nine zero eight five seven two triple six నెంబర్కి మీరు వీడియో తీసుకొని అన్నా ఇక్కడ అన్యాయం జరిగింది గిట్ల గిట్ల జరిగిందని వీడియో తీసి పెట్టమని చెప్పిన నేను దీంట్లో అప్లోడ్ చేసిన. ఈరోజు చాలామంది కూడా నిరుద్యోగులు ఇగో చాలామంది కూడా మనకు పంపించిల్లు, ఇవన్నీ వాళ్ళ ఫోన్లలో పంపించినాయి. ఇగో చూడుర్రి, నిరుద్యోగులు అందరూ పంపించిర్రు ఇవన్నీ మనకు. వాళ్ళే వాళ్ళ సెల్ ఫోన్లలో వీడియోలు తీసుకొని జరిగిన నష్టం ఏంది, అసలు ఏం జరుగుతుంది, ఎట్లెట్లున్నది, ఏం కథ అనేది వాళ్ళు చెప్పిళ్ళు. వాళ్ళు చెప్తేనే నేను నేను ఇగో ఇగో చూడుర్రి వీడియోలు తీసి పంపియండి. మీకు నిరుద్యోగులకు అండగా వైఆర్టీవీ ఉంటుంది. నేను నెంబర్ కూడా చెప్తాను కదా, double nine zero eight five seven two triple six అనే నెంబర్ చెప్తా ఉన్నా. ఈరోజు ఇదొక అంశం అయితే ఇంకొక అంశం మీకు మీకు ఇలా పొద్దున్న న్యూస్లో లేను కదా.